ఆత్మహత్యా యత్నం చేసిన ఫార్మసీ విద్యార్థిని పరిస్థితి విషమంగానే ఉందని కిమ్స్ వైద్యులు డాక్టర్ రామరాజు, డాక్టర్ విద్యాదీపక్ తెలిపారు. ఆసుపత్రిలో గురువారం వారు ఆమె ఆరోగ్య పరిస్థితిని వివరించారు. బ్రెయిన్కు పూర్తిగా ఆక్సిజన్ సరఫరా తగ్గిపోవడంతో డ్యామేజ్ ఎక్కువగా ఉందన్నారు. వెంటిలేటర్ ఉండడంతో బీపీ, హార్ట్ బీట్, పల్స్ ఉన్నాయని అన్నారు. కాగా పోలవరం ఎమ్మెల్యే సిర్రో బాలరాజు, ఆచంట ఎమ్మెల్యే పితాని సత్యనారాయణ ఆసుపత్రిలో ఆమె పరిస్థితిపై ఆరా తీశారు. ఆమె కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పారు.
రాజమండ్రి నుంచి మా దగ్గర అడ్మిట్ అయి ఉన్న నాగాంజలి అనే అమ్మాయి హెల్త్ స్టేటస్ ఈ రోజున అనగా 27, 27th March 8 o'clockకి మేము రిలీజ్ చేస్తున్న హెల్త్ బులెటిన్. ఆ అమ్మాయి వెక్యురోనియం అనే పాయిజన్ తీసుకోవడం మూలంగా మజిల్స్ ప్యారలైజ్ అయ్యి వెంటిలేటర్ మీద ఉండడం జరిగింది. దాని మూలంగా ఏమైందంటే మేము బ్రీదింగ్ ఆగిపోవడం మూలంగా బ్రెయిన్ డెడ్ అవ్వడం జరిగింది. సో ఇమీడియట్గా మేము రీససిటేట్ చేసాం, వెంటిలేటర్ మీద పెట్టాం, వెంటిలేటర్ మీద సపోర్ట్ చేస్తున్నాం, డైలీ మానిటరింగ్ చేస్తున్నాం, ఎంఆర్ఐ స్కాన్ చేసాం, డైలీ ఈఈజీస్ తీస్తున్నాం. సో ఆవిడకి ఏంటంటే బ్రెయిన్ ఎడిమా వచ్చి బ్రెయిన్ రికవరీ లేటుగా ఉంది, బ్రెయిన్ రికవరీ అనుమానాస్పదంగా ఉంది. డైలీ ఈఈజీ ద్వారా మానిటర్ చేస్తున్నాం ఆవిడ బ్రెయిన్ స్టేటస్ ఎలా ఉందని. గ్రాడ్యువల్గా బ్రెయిన్ స్టేటస్ అనేది డిటీరియరేట్ అవుతుంది. స్లోయింగ్ ఆఫ్ the waves అంటాం, అసలు వేవ్స్ స్లో అవుతున్నాయి. బట్ అదర్ వైటల్ ఆర్గన్స్ అన్నీ యాజ్ యూజువల్ మెయింటైన్ ఫంక్షనింగ్ నార్మల్గానే మెయింటైన్ అవుతుంది. అంటే యాజ్ ఆన్ now BP అవన్నీ హార్ట్ రేట్స్ అన్నీ నార్మల్గా ఉన్నాయి. ఈ అమ్మాయికి న్యాచురల్ కోర్స్లో రావాల్సిన మెన్స్ట్రువల్ సైకిల్ కూడా ఇవాళ వచ్చింది. దానికి సంబంధించిన కేర్ మా సిస్టర్స్ అది తీసుకుంటున్నారు. సో బ్రెయిన్ రికవరీ అనేది అనుమానాస్పదంగా ఉంది, అది గ్రాడ్యువల్గా డిటీరియరేట్ అవుతుంది. అది ఎలా రెస్పాండ్ అవుతుంది అనేది మేము చెప్పగలిగే పరిస్థితి కాదు. ఎందుకంటే అది హైపాక్సియా అంటే బ్రెయిన్ ఆక్సిజన్ లేక డ్యామేజ్ అయిన బ్రెయిన్ కాబట్టి దాని రికవరీ న్యాచురల్ కోర్సులో జరగాల్సిందే, దానికి మందులతో రికవరీ అయ్యేది కాదు. సో దాని గురించి మేము పెద్దగా రికవరీ ఎలా ఉంటుందని మేము అష్యూరెన్స్ ఇవ్వలేము.
వెక్యురోనియం ఇంజెక్షన్ తీసుకున్న తర్వాత బ్రెయిన్కి అండ్ ఆల్సో బ్రెయిన్కి బ్లడ్ సప్లై తగ్గడం వల్ల బ్రెయిన్ ఇంజరీ అయ్యిందండి. ఇనీషియల్గా బ్రెయిన్ డెడ్ అయితే ఇంకా అవ్వలేదు, ఎందుకంటే ఈఈజీలో కానీ వీటిలో కానీ వేవ్ ఫామ్స్ ఉన్నాయి. కాకపోతే నిన్న చేయించిన ఎంఆర్ఐలో బ్రెయిన్ డ్యామేజ్ అయితే ఎక్కువగా ఉంది. సో ఇలా ఉన్న సిచ్యుయేషన్లో రికవరీ ఛాన్సెస్ అయితే మాత్రం చాలా తక్కువ ఉన్నాయి. ఆ అమ్మాయికి మనకి బ్రెయిన్ పరంగా రికవరీ వచ్చే ఛాన్సెస్ వెరీ మినిమల్ అన్నట్టే చెప్పాల్సి ఉంటుంది. సో ప్రస్తుతానికి వెంటిలేటర్ మీద మెయింటైన్ అవుతున్నారు, కానీ కండిషన్ అయితే మనకి ఇంప్రూవ్మెంట్ ఛాన్సెస్ తక్కువ కిందే చెప్పాల్సి ఉంటుంది.